ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే శివకేశవులకు ఏకకాలంలో అభిషేకాన్ని ఈరోజు వీడియోలో చూడండి. స్వామివారి యొక్క ఇద్దరి యొక్క అభిషేకాన్ని అంగరంగ వైభోగం జరుపుకున్నామండి. ఈ వీడియో అనేది శనివారం నాడు తీయడం జరిగింది. ఏడు శనివారాల వ్రతం కాబట్టి ఆ రోజు ఆ స్వామివారికి అభిషేకాన్ని నిర్వర్తించుకునే ముందు జరిగిన కార్యక్రమం ఇది. ఆ కార్యక్రమాల్లో భాగంగా స్వామివారికి ముందుగా సుప్రభాతము, ఆ తర్వాత స్వామివారికి అర్చన అవన్నీ కూడా పూర్తి చేసుకుని భోగ శ్రీనివాస స్వామివారిని ప్రత్యేక వేదిక మీద వేంచేపు చేసుకుని, అలాగే ఆ మహాదేవుణ్ణి కూడా ప్రత్యేక వేదిక మీద వేంచేపు చేసుకుని ఇద్దరికి కూడా ఏకకాలంలో అభిషేకాన్ని జరుగుతుంది చూడండి. అలానే పురుష సూక్తం స్వామివారికి, అలాగే రుద్రము చమకంతో స్వామివారికి ఇద్దరికి కూడా ఏకకాలంలో అభిషేకాన్ని నిర్వర్తించాం. చాలా అద్భుతంగా ఆనందంగా జరిగిందండి ఆ రోజు. ఇప్పుడు చూసినట్లయితే స్వామివారికి ముందుగా అయితే పాలతో జరుగుతుంది చూడండి. ఆ వెంకటేశ్వర స్వామివారికి ఎంతో ఇష్టమైన పాలతో అభిషేకం జరుగుతుంది. అలాగే శివకేశవుల్ని అభిషేకాన్ని ఏకకాలంలో దర్శనం చేసుకోవటం వల్ల చాలా మంచిదండి. ఈ కార్తీక మాసంలో స్వామివారు దామోదరుడిగా దర్శనాన్ని ఇస్తూ ఉంటారు వెంకటేశ్వర స్వామి. అలాగే శివయ్య ఆ దుర్గా మల్లేశ్వర స్వామి వారిగా వేంచేసి ఉన్నారు. మీ అందరికి కూడా తెలుసు కదండి. వారిద్దరికీ కూడా ఒకేసారి అభిషేకం కన్నుల పండుగగా జరిగిందండి. ఎక్కడా కూడా మీరు చూసినా జరగదు. ఈ ఒక్క సన్నివేశం చాలండి స్వామివారికి. శివుడికి కేశవుడికి ఎటువంటి భేదం లేదన్నా మీకు అర్థమవుతుంది. అటువంటి శివకేశవులు ఇద్దరికి కూడా ఏకకాలంలో అభిషేకం చూడటం మనం చాలా పూర్వజన్మ సుకృతంగా భావించాలి. స్వామివారి ఇద్దరికి కూడా ఏకకాలంలో అభిషేకం జరుగుతున్న సమయంలో ఆ దర్శనం చేసుకోవటం ఎక్కడ కూడా మనం ఆలయాల్లోకి వెళ్ళినా కూడా ఏకకాలంలో ఎక్కడ చేయరండి, చేసినా కూడా రేరు. కానీ మీ అందరికీ కోసం స్వామివార్లు ఇద్దరు కూడా వేయించేసుకుని మనందరికి కూడా అనుగ్రహాన్ని కలిగిస్తూ ఉన్నారు. అభిషేక దర్శనాన్ని అనుగ్రహాన్ని కలిగిస్తూ ఉన్నారు. ఇప్పుడు పెరుగుతో జరుగుతుంది చూడండి. పెరుగుతో జరిగిన తర్వాత స్వామివారికి మళ్ళీ తేనెతో అభిషేకం జరుగుతుంది. అభిషేకం కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో ఉంటుంది. మామూలుగా అయితే చాలా స్లోగా జరిగిందండి. కాకపోతే మీకు ఇక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడతాం వల్ల ఏంటంటే మీరు కూడా చూస్తారు అన్నట్లుగా అనుకున్నాను. స్కిప్ చేయకుండా మీరే చూస్తారని భావిస్తూ అలా అయితే స్లో మోషన్లో అయితే పెట్టాను. అభిషేకం అదే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. స్లో మోషన్లో పెట్టుంటే కొంచెం ఎవరికైనా కష్టమే కదండి చూడాలంటే, అందుకని కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి అభిషేకాన్ని నిర్వర్తించాము. ఇప్పుడు ఆవు పాలు ఆవు పాలు అయిపోయింది, పెరుగుతో కూడా అయిపోయింది. మళ్ళీ శుద్ధ జలంతో అభిషేకం చూసారా. ఆ శుద్ధ జలంతో అభిషేకం చేయగానే ఆ ఉన్న పెరుగంతా కూడా చక్కగా కిందకి వెళ్ళిపోతూ చాలా అద్భుతాన్ని కలిగిస్తుంది, ఆశ్చర్యాన్ని. అక్కడ చూసినట్లయితే చూసినట్లయితే వెళ్ళిపోతుంది చూసారా. ఎక్కడికెక్కడ పెరుగంతా కూడా మనం వాటర్ పోస్తే మొత్తం కూడా వెళ్ళిపోయి మళ్ళీ శుద్ధ జలంతో శుద్ధి అయిపోతారు స్వామివార్లు ఇద్దరు కూడా. మళ్ళీ తేనెతో అభిషేకం చేసినప్పుడు మళ్ళీ జరుగుతానికి ఇలా చేస్తూ ఉంటాము. అక్కడ చుట్టుపక్కల కూడా ఎక్కడ కూడా పెరుగు ఉండకుండా వాటర్తో మొత్తం కూడా క్లీన్ చేయటం జరిగింది. అలా స్వామివార్లు ఇద్దరికి కూడా అభిషేకము ఏకకాలంలో జరగటం చాలా అదృష్టం. ఆ వీడియో ఈరోజు విశేషించి కార్తీక మాసం మంగళవారం సందర్భంగా స్వామివార్లకి దర్శనాన్ని కలిగించుకోండి. అలాగే మొన్న శనివారం నాడు ఈ వీడియో పెడదాం అనుకున్నా కానీ ఆ రోజు ఏడు శనివారాల వ్రతం గురించి చెప్దామని, అలాగే మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయం గురించి కూడా చెప్దామనుకుని అయితే రెండు పార్ట్లుగా అయితే తీయటం జరిగిందండి. ఎందుకంటే ఒకే పార్ట్లో కనుక పెట్టినట్లయితే మీకు కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, అలాగే లెందీ అయిపోతుంది. చాలా లెందీ అవటం వల్ల మీరు కూడా కొంచెం కష్టంగా ఉంటుంది చూడటానికి కూడా. అందుకనే నేను వేరువేరుగా అయితే ఇచ్చాను. ఇక్కడ చూడండి, తేనెతో జరుగుతుంది, తేనె మధురము తేనెతో అభిషేకం జరుగుతుంది చూడండి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఆవు నెయ్యి కానీ చక్కెర కానీ యూజ్ చేయాలి. ఎందుకంటే స్వామివారు వెంకటేశ్వర స్వామివారు శివయ్య కాబట్టి వైష్ణవ సంప్రదాయంలో ఇద్దరు కూడా అభిషేకం చేయటం జరుగుతుంది. అంటే సాంప్రదాయం అనే కాదండి ఇక్కడ, అయితే అక్కడ తేనె ఎట్లాగో వాడతారు, ఇక్కడ వాడతారు, అక్కడ వాడతారు. కొబ్బరి నీళ్ళు కూడా ఇక్కడ వాడతారు, అక్కడ వాడతారు. కాబట్టి ఏకకాలంలో చేయటం జరిగింది. ఇక్కడ ఇప్పుడు చూసినట్లు ఆవు నెయ్యి కూడా ఇద్దరికి వేశాను. ఆవు నెయ్యి తర్వాత మళ్ళీ శుద్ధ జలంతో అభిషేకం చేసి, అంటే ఇద్దరికి కూడా ఏకకాలంలో చేసినప్పుడు ఇద్దరికి కూడా ఆవు నెయ్యి, పాలు, పెరుగు ఇవంటి ద్రవ్యాలతో చేస్తూ ఉంటాం. చక్కెర కూడా ఒక్కొక్కసారి స్వామివారికి యూస్ చేస్తూ ఉంటాం, ఒక్కొక్కసారి యూస్ చేయము కూడా. స్వామివారికి ఏమో విభూతితో అభిషేకం జరిగింది, వెంకటేశ్వర స్వామివారికి పసుపుతో అభిషేకం జరిగింది. ఈ విధంగా ఏకకాలంలో అభిషేకము చేయటం జరిగింది. ఆ తర్వాత స్వామివారికి చందనాలంకరణ కూడా ఉంటుందండి. చూడండి, వెంకటేశ్వర స్వామివారికి చందనాలంకరణ, అలాగే శివయ్యకు ఏకకాలంలో పసుపు కుంకుమతో అభిషేకము జరిగి కార్యక్రమం అయితే అంగరంగ వైభవం జరిగింది. ఇదేంటి పైనుండి పడుతుంది అనుకోబాకండి, పైన అంటే కెమె ఈ కెమెరా పైన చెయ్యి ఉంటుంది కాబట్టి అలా పడుతుంది, కానీ లేకపోతే మామూలుగా అయితే తీయటం జరిగింది. అంటే అంటే దగ్గరగా తీయటం వల్ల ఏంటంటే మీకు విగ్రహాలు బాగా కనపడతాయి, అభిషేకం ఏమేమి చేశామనేది కూడా బాగా కనపడుతుంది. కాబట్టి నేను దగ్గరగా అయితే తీస్తున్నాను కానీ అంతేగాని లింగాలు కానీ ఆ విగ్రహాలన్నీ కూడా చాలా చిన్నయ్యేనండి. చాలా దగ్గరగా తీయబట్టి మీకు అలా కనపడుతుంది. అసలు నేను స్వామివారి ముందు పెడితే ఖాళీ ఉండదండి. ఈ అభిషేకం చేయడానికి పైనుండి పోయాల్సిందే కానీ పక్క నుండి వచ్చి పోసే అంత ఇదైతే ఉండదు. ఎందుకంటే ఆ ఫోన్ అడ్డంగా ఉంటుంది. అలాగే మాది పూజా రూమ్స్ టూర్ అయితే చేస్తాను ఒకరోజు, మీకు అర్థం అవ్వాలంటే. చాలా చిన్నదండి దేవుడి మందిరం కూడా అలా చేసుకొస్తూ ఉంటున్నాను, అలా చేయటం జరిగింది. తర్వాత చూసినట్లయితే వెంకటేశ్వర స్వామి వారికి, అలాగే శివయ్య స్వామి వారికి శివయ్యకు గంధంతో అలంకరణ చేశాను, మూడు మూడు బొట్లు పెట్టి. తర్వాత మళ్ళీ శాంతిమూర ఇవన్నీ కూడా నిర్వర్తించి వెంకటేశ్వర స్వామికి ఆ తర్వాత శుద్ధ జలంతో అభిషేకం చేస్తూ ఈ అభిషేక కార్యక్రమం అంతా కూడా పూర్తి చేసుకుని ఆ తర్వాత అలంకార ప్రియుడైన వెంకటేశ్వర స్వామి వారికి అలాగే అభిషేక ప్రియుడైనటువంటి శివయ్యకు ఇద్దరికి కూడా ఏకకాలంలో అలంకరణ అంతా కూడా పూర్తి చేసుకుని స్వామివార్లు ఇద్దరు కూడా దర్శనాన్ని మనకు కలిగిస్తారు. సర్వేజనా సుఖినోభవంతు, లోకా సమస్త సుఖినోభవంతు అంటూ ఎప్పుడు మనం కోరుకోవాలి. మన మనం బాగుండాలి, మనతో పాటు మన చుట్టుపక్కల వాళ్ళు అందరూ కూడా బాగుండాలని ఎప్పుడు కోరుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ స్వామివారికి తులసి దళాలు సమర్పించాను. పాదాల దగ్గర సమర్పించి తర్వాత సహస్రధారా పాత్రతో చేయాలి లెక్కైతే, కానీ అంత చిన్నవి మనకు దొరకవు కాబట్టి మామూలుగా వాటర్తో పోసేస్తూ శుద్ధ జలంతో అభిషేకం చేస్తూ అభిషేకాన్ని పూర్తి చేసుకున్నాము. ఆ తర్వాత స్వామివారికి చుట్టూరు తిప్పి మూడు సార్లు పాదాల మీద పోస్తూ ఉండండి. ఎందుకంటే ఒక చిన్నపిల్లాడికి మనం అభిషేకం స్నానం చేయించితే ఏం చేస్తారా తల్లి, ఇట్లా మూడు సార్లు తిప్పి కాళ్ళ మీద పోసుకుంటుంది. అలానే ఇక్కడ కూడా స్వామివారికి పోస్తూ ఇలా కార్యక్రమం అంతా కూడా పూర్తి చేసుకుని స్వామివారిని అలంకార ప్రియుడు కాబట్టి అలంకారం చేసేసి ఇద్దరికి కూడా దర్శనాన్ని ఇస్తారు. చూడండి, ఈ ఏకకాలంలో జరిగిన శివకేశవుల అభిషేకాన్ని మీకు నచ్చిందని భావిస్తున్నాను. ఇప్పుడు స్వామివారు అలంకరణ ప్రియులైన ఇద్దరిని కూడా అలంకరణ అయినాక చూడండి స్వామివారు ఎలా దర్శనమిచ్చారో. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.